Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా సంబురం పిల్లల కార్యక్రమం. ఈరోజు సంబురం కార్యక్రమంలో నిర్మల్ జిల్లా కడెం మండలంలోని అల్లంపల్లి జీయర్ గురుకులం విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం రెండవ భాగం వింటారు. సమర్పణ జి గంగామణి.
నా పేరు ఏ సచిన్. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. అనగనగ రాగ నతి శైలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున బానులు సమకూర్చు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేడిమై నుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పెరికివాని మదిని బింకమీలగురా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబునొక పోలిక నుండు, జూడ జూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులే వేరయా విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్నో వారు తండోపతండంబులుర్విజనుల కెల్ల నుండు తప్పు, తప్పులెన్నో వారు తమ తప్పులెరగరు విశ్వదాభిరామ వినురవేమ. ఎల్కతోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు, కొయ్య బొమ్మ తెచ్చి గొట్టిన బల్గున విశ్వదాభిరామ వినురవేమ. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ.
జై శ్రీమన్నారాయణ. మా జీయర్ గురుకులం అల్లంపల్లి పాఠశాలలో ప్రతిరోజు ఎనిమిదవ పీరియడ్ కాలాంశంలో శ్లోకాల పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయి, ఫోర్త్ క్లాస్ అమ్మాయి శ్లోకాలు వినిపిస్తుంది.
My name is Pooja. Dhritarashtra ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుక్షవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనశ్చ ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ ము వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటాచ్చ ద్రుపదచ్చ మహారథః. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజచ్చ వీర్యవ పురుజిత్కుంతిభోజస్య శైబ్యస్య నరపుంగవః.
జై శ్రీమన్నారాయణ.
My name is Advait. నేను ఇప్పుడు తిరుప్పావై చెప్పబోతున్నాను. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలా తుంగస్తనిగటి తటి సుఖం ఉద్యోద్య కృష్ణం పారాద్యం స్వం శృతిశట శిరసిద్ధం అధ్యాపయంతి స్నోష్నిష్టాయ సనిల్గలితం యా బల పుత్యగుంతే గోదాదస్యే నమ ఇతమితం భూయ ఏ వాస్తు భూయః అన్నవయల్ కురువై ఆండాల్ అరంగత్తు పన్ను తిరుప్పావై పల్పలియల్ ఇన్నిసయాల్ పాడి కొడుతాల్. జై శ్రీమన్నారాయణ.
My name is M Shravan. నేను రోజు పాడే శ్లోకాలు వినిపించబోతున్నాను. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజా మాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య న కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా. భూతం చరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహ భక్తాంఘ్రిరేణుపరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. జై శ్రీమన్నారాయణ.
My name is Pradeep. I am studying in class first. Today going to tell about state and capital. Andhra Pradesh, Amaravati, Arunachal Pradesh, Itanagar, Assam, Dispur, Bihar, Patna, Chhattisgarh, Raipur, Goa, Panaji, Gujarat, Gandhinagar, Haryana, Chandigarh, Himachal Pradesh, Shimla, Jharkhand, Ranchi, Karnataka, Bengaluru, Kerala, Thiruvananthapuram, Madhya Pradesh, Bhopal, Maharashtra, Mumbai, Manipur, Imphal, Meghalaya, Shillong, Mizoram, Aizawl, Nagaland, Kohima, Odisha, Bhubaneswar, Punjab, Chandigarh, Rajasthan, Jaipur, Sikkim, Gangtok, Tamil Nadu, Chennai, Telangana, Hyderabad, Tripura, Agartala, Uttar Pradesh, Lucknow, Uttarakhand, Dehradun, West Bengal, Kolkata. Thank you. Jai Srimannarayana.
My name is Navya. I am studying in fourth class. My name is Soundarya. I am studying in fifth class.
My name is Pooja. I am studying in fourth class.
మేము ఇప్పుడు జీయర్ గురుకులం మీద ఒక పాట పాడబోతున్నాము.
జీయర్
గురుకులము ఈ నిలయం మాది. Dear don't fear, our Jeeyar is near. సంకల్ప బలము కలిగించును గురుకులము.
విద్య బుద్ధులకు ఇది చక్కని నిలయము, జిఆర్ గురుకులము ఈ నిలయం మాది. Dear don't fear, our Jeeyar is near. సంకల్ప బలము కలిగించును గురుకులము, విద్య బుద్ధులకు ఇది చక్కని నిలయము. కోవెలలో కోయిలగా మేము పాడే ఈ పాట, విద్య జగతి ప్రతి పూట మది నింపును ప్రతి ఆశ. జిఆర్ గురుకులము ఈ నిలయం మాది. Dear don't fear, our Jeeyar is near. వేసే ప్రతి అడుగు అది గమ్యం బాట దిశ, నవ్వే ప్రతి నవ్వు అది ఎవ్వల ఎవ్వలమై. వేసే ప్రతి అడుగు అది గమ్యం బాట దిశ, నవ్వే ప్రతి నవ్వు అది మువ్వల ఎవ్వలమై. కోవెలలో కోయిలగా మేము పాడే ఈ పాట, విద్య జగతి ప్రతి పూట మది నింపును ప్రతి ఆశ. జిఆర్ గురుకులము ఈ నిలయం మాది. Dear don't fear, our Jeeyar is near. Thank you. జై శ్రీమన్నారాయణ.
जय श्रीमन नारायणा। मेरा नाम अंजलि है। मैं छठवीं कक्षा में पढ़ती हूँ। मैं आज आपके सामने एक छोटी सी कविता सुनाने जा रही हूँ। अगर न होता चांद रात में, अगर न होता चांद रात में, हमको दिशा दिखाता कौन। अगर न होता सूरज दिन को, अगर न होता सूरज दिन को, सोने से चमकाता कौन। अगर न होती निर्मल नदियाँ, अगर न होती निर्मल नदी, जग की प्यास बुझाता कौन। अगर न होते पर्वत मीठे, अगर न होते पर्वत मीठे, झरने भला बहाता कौन। अगर न होते पेड़ भला, अगर न होते पेड़ भला, फिर हरियाली फैला कौन। अगर न होते फूल भला, अगर न होते फूल बताओ, फिर खिल खिल कर मुस्काते कौन। अगर न होते बादल नभ में, अगर न होते बादल नभ में, खिल खिल कर इंद्रधनुष रच पाते कौन। अगर न होते हम तो बोलो, अगर न होते हम तो बोल, ये सब प्रश्न उठाते कौन, ये सब प्रश्न उठाते कौन। Thank you.
My name is P Madhulal. I am studying in ninth standard. Swamiji చెప్పే కొన్ని శ్లోకాలు చెప్పబోతున్నాను. నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వపి జానామి నిత్యం పాదాభివందనాత్ వస్త్రేణ వపుషా వాచ విద్యయా వినయేన చ వకారై పంచభిः సహ గౌరవాయ సకల్పతే. జిహ్వే ప్రమాణం జానేహి భోజనే భాషణేऽపి చ అతిభుక్తి అతివోక్తిః సత్యప్రాణాపహారిణి. కేయూరాన విభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యాక్ సంస్కృతా ధార్యతే. క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. जय श्रीमन्नारायण। मैं आज हिंदी में कबीर दास के बारे में कुछ बताना चाहता हूँ और उनका दोहा सुनाना चाहता हूँ। कबीर दास एक भक्ति काल के ज्ञान मार्गी शाखा के प्रतिनिधि कवि है। इनका जन्म ते जन्म तेरह सौ अट्ठानबे में हुआ। इनकी भाषा सधुक्कड़ी है। इन्होंने कई रचनाएं की है। मैं एक कबीर दास का दोहा सुनाना चाहता हूँ। कल करे सो आज कर, आज करे सो अब, पल में परले होए गो, बहुरी करे गो कब। जय श्रीमन्नारायण।
Jai Sriman Narayana. My name is Nandini. I am studying in ninth class. Today I am going to speak about Sir Ronald Aylmer Fisher, one of the greatest scientists and genetics and scientist of the twentieth century. Ronald A. Fisher was born on February seventeenth, eighteen nineteen in London, England. From your young age, he was very interested in mathematics and science. He studied at the University of Cambridge, where he developed his love for statistics and research. Fisher made many important contributions to scienti- statistics, genetics, and evolutionary biology. He is often called the father of modern statistics because of he developed new methods of data analysis and experimental design that scientists still to use today. He introduced important concepts such as analysis of variance, maximum li- like livelihood, and randomized experiments. These methods help scientists draw correct conclusions from data and are used in almost every field, from agriculture to medicine and social sciences. For his great contribution, Fisher was knighted in nineteen fifty-two. He passed away in nineteen sixty-two, but his le- legacy continues to guide scientists and researchers around the world. Sir Ronald A. Fisher taught us that careful thinking and correct use of data can lead to true, true scientific progress. Thank you. Jai Sriman Narayana.
जय श्रीमन्नारायण। मेरा नाम यम अनुराधा है। मैं सातवीं कक्षा में पढ़ती हूँ। आज मैं हमारे संस्कृति के बारे में बताना चाहती हूँ। मैं निर्मल के गोंड जनजाति की युवती हूँ। यह भाषा बहुत ही मीठी होती है।
हमारी भी एक विशेष संस्कृति होती है। गुसाड़ी हमारी संस्कृति का प्रमुख नृत्य है। हमारे युवक मोर के पंखों से बनी पगड़ी पहनते हैं। वह सुंदर ढंग से नाचते हैं और हम ढोलक की मदद में स्त्रियां गाती हैं और नाचती भी हैं। हमारे गीत की प्रसिद्ध पंक्ति रेला रेला है। जैसा गाते हैं वैसा ही नाचते हैं। हम विविध उत्सवों पर नाच गाना करते हैं। हमारी भी एक देवी है, उनका नाम जंगूबाई है। हम इनकी विशेष पूजा करते हैं क्योंकि वे हमें संकटों से बचाती हैं, हमारी मनोकामनाएं पूरी करती हैं। धन्यवाद। जय श्री।
నా పేరు జె మహేష్. నేను ఇవాళ ఒక సాక్ష్యం చెప్పబోతున్నాను. అయితే ఒకరోజు ఒక పోరగాడు చెప్పుతాడు, అంతే మా ఊర్లో బాగా చలి ఉంటుంది. ఇంకొకడు పోరోడు అంటాడు, మీ ఊర్లో అయితే అంతే చలి ఉంటుందేమో, మా ఊర్లో అయితే పది పది బిస్తర్లు వేసుకొని పంటారు. ఇంకో పోరగాడు అంటాడు, మా ఊర్లో అయితే ఇంకా ఎక్కువ చలి ఉంటుంది, మా ఊర్లో అయితే నీళ్ళేమో గడ్డనే అయిపోతాయి. ఇంకో పోరగాడు అంటాడు, మా ఊర్లో అయితే ఇంకా చలి ఉంటుంది, ఆవు పాలు ఇయ్యక ముందే అవి ఐస్ క్రీమ్ అయిపోతుంది.
ఇది వేదిక్ మ్యాథ్స్ అని పిలుస్తారు. వేదిక్ మ్యాథ్స్ అంటే స్పీడ్గా ఆన్సర్ చేయడము. మొ- మొదటి పది నెంబర్ల వరకు, టెన్ నెంబర్స్ వరకు ఆన్సర్ చెప్పడము, పిల్లల నుంచి ఆన్సర్ వస్తుంది. అది చెప్పే ప్రయత్నం పిల్లలు చేస్తారు. అది విని ఆనందించండి. One plus two plus three plus up to ten, answer ఎంత?
Fifty five.
Answer. One plus two plus three plus up to eight.
Thirty six.
Thirty six, right answer. One plus three plus five plus nine seven plus nine, answer ఎంత?
Twenty five.
Twenty five, right answer. Forty five into forty five.
Twenty twenty five.
Twenty twenty five, right answer. Sixty five into sixty five.
Forty two twenty five.
Forty two twenty five, right answer.
ఇప్పుడు ఓ పాట విందాం.
P Swapna.
M Anuradha.
త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. శ్రీరాముని తేజం స్వామిది రామానుజ ధైర్యం, నారాయణ మంత్రం స్వామిగా నడిచొచ్చిన రూపం. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. స్వామి పుట్టుకత సంబరపడెను తూర్పు గోదారి, స్వామి రాఘవు పొంగి ఉరికెను కృష్ణ సావేరి. స్వామి పుట్టుకతో సంబరపడెను తూర్పు గోదారి. స్వామి రాఘవు పొంగి ఉరికెను కృష్ణ సావేరి. అర్ధమురింటాల మేలమ్మకు ముద్దుల చిన్నారి. సమతాభావం సాంప్రదాయమును వెతికే అన్వేషి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి. త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. పెద్ద సాముల పెద్ద మార్గములో చిన్న బ్రహ్మచారి. అష్టాక్షరి ఉపదేశము పొంగి సాగెనుగా బదరి. పెద్ద సాముల పెద్ద మార్గములో చిన్న బ్రహ్మచారి. అష్టాక్షరి ఉపదేశము పొంగి సాగెనుగా బదరి. గోపాలుడే ఆచారుడై వచ్చి జ్ఞాన బోధ చేసి విప్లవ గుండెల్లో విష్ణుదయమై విశిష్ట అద్వైతి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి. త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. గీతా జ్యోతై వెలిగించెను ప్రతి హృదయ మందిరాన్ని. జ్ఞాన చాక్షువై నడిపించెను ఈ అందుల లోకాన్ని. గీతా జ్యోతై వెలిగించెను ప్రతి హృదయ మందిరాన్ని. జ్ఞాన చాక్షువై నడిపించెను ఈ అందుల లోకాన్ని. సర్వ ప్రాణులను సేవించుటయే మాధవ సేవయని. షష్ఠి పూర్తిలో నిత్య స్ఫూర్తిగా చాటెను సత్యాన్ని. శ్రీమన్నారాయణ తత్వాన్ని. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి. త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి. త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. శ్రీరాముని తేజం స్వామిది రామానుజ ధైర్యం. నారాయణ మంత్రం స్వామిగా నడిచొచ్చిన రూపం. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ.
Jai Srimannarayana. My name is M Gaurav.
My name is K Krishna.
We are going to play national anthem on violin.
My name is K. Krishna.
Now we are going to play Twinkle Twinkle on violin.
Jai Srimannarayana. My name is G Rajitha. I am studying in ninth class in G R Gurukulam Mallampalli.
Jai Srimannarayana. My name is Vayakshita. I am studying in seventh class from G R Gurukulam Allampalli.
Jai Srimannarayana. I am M. Shravan, studying in seventh class from J R Gurukulam Allam.
We are playing Shyamale Meenakshi on violin.
ఇప్పటి వరకు సంబురం పిల్లల కార్యక్రమంలో నిర్మల్ జిల్లా కడెం మండలంలోని అల్లంపల్లి జీయర్ గురుకులం విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం రెండవ భాగం విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.